దేవుడి నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మీరెవరో మీరెరుగరా? ఒకసారి ఆలోచన చేయండి. మీరెవరు? మీరెవరో మీరెరుగరా? దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, మీరెవరో మీరేంటో మీ స్థితి ఏంటో మీకు తెలియదు, కానీ దేవుడు మీరెవరు అనేది, మీ స్థితి ఏంటిది అనేది తెలియజేస్తా ఉన్నాడు. వాక్యం సెలవిస్తా ఉంది కదా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కారు. దేవుని బిడ్డలారా, మీరు మీ సొత్తు కారు. మీరెవరో మీరెరుగరా? మీరు దేవుని ఆలయమై ఉన్నారు. విలువ పెట్టి కొనబడినటువంటి విలువైనటువంటి వారుగా మీరు ఉంటూ ఉన్నారు. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది ఇక్కడ, మీరు పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారు. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, మీరెవరో మీరెరుగరా? మీరు పరిశుద్ధాత్మకి ఆలయమై ఉన్నారు. మీరు మీ సొత్తు కారు. విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. ఈరోజు దేవుణ్ణి మీరు మహిమపరచాలి. మీ విలువ మీకు తెలియదు, కానీ విలువ లేని మీకు ఆయన రక్తము ద్వారా, విలువైన రక్తము ద్వారా విలువ పెట్టి మిమ్మల్ని కొనుక్కొని ఆయన పరిశుద్ధాత్మకు ఆలయముగా ఆయన మిమ్మల్ని చేసుకొని ఉన్నాడు. మీరు మీ సొత్తు కారు దేవుని బిడ్డలారా. ఆయన సొత్తు మీరు, ఆయన పని అయి ఉన్నారు. ఆయనను మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆయన మీరు మహిమపరచాలి, ఆయన ఘనపరచాలి, ఆయన ఆరాధించాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆయన సొత్తు అయినటువంటి మీరు ఎక్కడ ఉన్నారు, ఏమి చేస్తూ ఉన్నారు? దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములోనికి పంపెను. దేవుని సన్నిధానములో ప్రార్థించడానికి, మొరపెట్టడానికి, ఆరాధించడానికి, ఆయన మహిమపరచడానికి దేవుని యొక్క కుమారులుగా మీరు ఆయన చేసుకున్నాడు. కుమార్తెలుగా, కుమారులుగా ఆయన మిమ్మల్ని చేసుకొని, విలువైనటువంటి వారిగా మిమ్మల్ని చేసుకొని, ఆయన పరిశుద్ధాత్మకు ఆలయముగా మిమ్మల్ని చేసుకొని ఉన్నాడు. అయ్యా తండ్రి అబ్బా అని మొరపెట్టేటటువంటి విలువైనటువంటి స్థానమును ఆయన మీకు ఇచ్చి ఉన్నారు. కాబట్టి ఆయన యొక్క ఆత్మ మీలో ఉంది.
ఆయన పరిశుద్ధుడు, మీరు కూడా పరిశుద్ధులుగా ఉండాలని ఆయన విలువ పెట్టి కొనబడి ఉన్నారు. మీరు ఆ పరిశుద్ధతలో మీరు వచ్చి ఉన్నారు. ఆయన పరిశుద్ధాత్మ మీలో ఉంది. ఆయన పరిశుద్ధాత్మ మీలో ఉన్నప్పుడు మీరు ఈ దినమున, విశ్రాంతి దినమున, ఆశీర్వదించబడినటువంటి ఈ దినమున, పరిశుద్ధపరచబడినటువంటి ఈ దినమున ఆయనని మీరు ఆరాధించాలి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనంలో, నీవు నా దేవుడవు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, నీవు నా దేవుడవు, నిన్ను ఘనపరచెదను. దేవుడు మన దేవుడై ఉన్నాడు. ఆయన బిడ్డలుగా ఉంటూ ఉన్నాం, ఆయన సేవకులుగా ఉంటూ ఉన్నాం, ఆయన పరిచారకులుగా ఉంటూ ఉన్నాం, ఆయనను ఘనపరిచి స్తుతించి ఆరాధించేవారిగా ఉంటూ ఉన్నాము. దేవుని బిడ్డలారా, మీరు అనుకోవచ్చు మేమే ఎందుకు ఆరాధించాలి అని చెప్పేసి అని. కోట్లాది కోట్ల దూతలతో ఆయన నిత్యము పొగడబడుతూ ఉన్నాడు కదా, మేమే ఎందుకు ఆరాధించాలి అని మీరు అనుకోవచ్చు. కానీ ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. విలువలేని నీకు విలువనిచ్చి ఉన్నాడు, అందుకు నీవు ఆయన ఆరాధించాలి. ఏ స్థితిలో నీవు ఉన్నావో, అయ్యా తండ్రి అబ్బా అని మొరపెట్టలేనటువంటి స్థితిలో ఉన్న నీకు అలాంటి స్థితిని కలగజేసినందుకు, అలాంటి స్థితిలో నీవు ఉన్నందుకు, ఇంకెక్కువగా నిన్ను ఆయన సజీవ సంఖ్యలో ఉంచినందుకు, నిన్ను నీ కుటుంబాన్ని కాపాడినందుకు, ఆయన నిన్ను పోషించినందుకు, ఆరోగ్యం ఇచ్చినందుకు, క్షేమకరమైన స్థితిని ఇచ్చినందుకు ఆయనని మీరు స్తుతించాలి. అందుకే భక్తుడు అంటున్నాడు, కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనని ఘనపరచెదను. కీర్తనలతో, కృతజ్ఞతాస్తుతులతో, ఆరాధనతో, మహిమతో ఆయన నామాన్ని ఆ భక్తుడు ఘనపరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ దినమున దేవుణ్ణి మీరు ఘనపరచాలి, దేవుణ్ణి మీరు మహిమపరచాలి. దేవుని బిడ్డలారా, ఘనపరచకుండా ఆయనని మీరు తృణీకరించిన వారిగా ఉన్నట్లయితే ఆయన కూడా మిమ్మల్ని తృణీకరిస్తాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో, దేవుడు ఆత్మ గనక ఆయనని ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. దేవుని బిడ్డలారా, ఆయన ఆత్మ, అదే పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మని మనము ఘనపరిచే వారిగా ఉండాలి. ఆయన ఆత్మ గనక నీలో ఉన్న ఆయన ఆత్మ ద్వారా, నీ శరీరము ద్వారా ఆయనని నీవు ఆత్మతో, వాక్యముతో, పరిశుద్ధతతో ఆయనని మహిమపరిచి ఘనపరిచే బిడ్డగా నీవు ఉన్నప్పుడు నీ జీవితంలో జరిగేటటువంటి గొప్ప కార్యము. దేవుడి ఈ దినమున మీతో మాట్లాడుతున్నటువంటి మాట సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము ముప్పయో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును. ఎప్పుడైతే నువ్వు ఘనహీనంగా ఉన్న నిన్ను దేవుడు ఘనంగా ఎంచి ఉన్నాడో, నీకన్నా ఘనమైనటువంటి నీ దేవుణ్ణి, నీ తండ్రిని నువ్వు ఘనపరిచినప్పుడు దేవుడు నిన్ను ప్రతి చోట, ప్రతి స్థలమున ప్రతి ఒక్క నువ్వు చేసినటువంటి ప్రతి ఒక్క పనుల దగ్గర కావచ్చు, ఆయన నిన్ను నీ కుటుంబాన్ని ఘనపరిచి నిండారుగా మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.